హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి కుంట గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కుంట మార్కెట్. ఇక్కడ మేకపోతులు కొన్నారు. మీరేనండి కొన్నది? అమ్మారా? కొన్నది వాళ్ళు, బండి దగ్గర ఉన్న వాళ్ళు. ఎంత చెప్పారు చెప్పడం మీరు? ఎంత చెప్పారండి?
పదివేలు పదివేలు
కొన్న రేటా అది? వాళ్ళు వచ్చేసి జత ఇరవై వేలు లెక్క కొన్నారా? జత వచ్చేసి ఇరవై వేలు లెక్క కొన్నారంట. మీరు ఎంత చెప్పారు చెప్పడం?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు చెప్తే ఇరవై వేలకి ఫైనల్ అయిపోయిందండి. ఇవి వచ్చేసి మొత్తం ఎన్నండి?
పదహారు.
పదహారు పదహారు పిల్లలు. లోడింగ్ అయిపోయిందండి నేను వచ్చేసరికి, అందుకే వీడియో మామూలుగా చూస్తున్నా. సైజులు మట్టుకి ఇంకో ఇవి మొత్తం కూడా ఒకటే సైజులు, ఒకటే సైజులు కదా బాబా? మొత్తం ఒకటే సైజులు, మొత్తం ఒకటే సైజులు ఉన్నాయంటండి. ఇది ఓకే. జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తే ఇరవై వేలకి ఫైనల్ అయిపోయింది. తెలంగాణ నుంచి వచ్చారంట వాళ్ళు. తెలంగాణ మిర్యాలగూడ నుంచి వచ్చారంట. మేకపోతులు కొన్నారు, కొన్న వాళ్ళు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.